Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు రైస్ ఐటమ్ చూపిస్తున్నా అండి. ఎప్పుడు బిర్యానీ తిని, బగారా రైస్ బిర్యానీ ఇలా తిని బోర్ కొడితే ఇలా టమాటా రైస్ ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ దానికోసం నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. దీన్ని మనం ఒకసారి వాష్ చేసుకుని నానబెట్టుకోవాలండి ఒక పావు గంట సేపు. మనం ఇలా రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని వాటర్ పోసుకుని నానబెట్టుకుందామండి. రైస్ని ఇలా నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. టమాటా రైస్ కోసం నేను 3 టమాటాలు తీసుకున్నానండి. వీటిని కట్ చేసుకుందాము. ఇప్పుడు మనం టమాటా రైస్ ఎలా చేయాలో చూపిస్తాను అండి. ఫస్ట్ దానికోసం మనం కుక్కర్ పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఇప్పుడు మనం బిర్యానీ సామాన్లు వేసుకుందాము. లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు. ఇందులోనే ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసేసుకోవాలి. చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇందులోనే మనం జీడిపప్పు కూడా వేసుకుందామండి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒక చిన్న టమాటాని మనం చిన్న చిన్న ముక్కల కింద వేసుకోవాలండి. ప్యూరీ వేసుకుంటాము, అక్కడక్కడ ముక్కలు తగులుతాయని చెప్పి అలా ఒక చిన్న టమాటా వేసుకుంటే సరిపోతుందండి. వేగుతుంది కదండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ప్యూరీ చేసుకున్న టమాటాలను కూడా వేసేసుకుందాము. ఈ టమాటా ప్యూరీ అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం పసుపు వేసుకుందాము. టేస్ట్ సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మొత్తం స్పైసెస్, టమాటో అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలండి.
చూడండి, ఆయిల్ అనేది టమాటో ప్యూరీలోంచి సపరేట్ అవుతుంది కదండి. టమాటో ప్యూరీ అనేది ఫ్రై అయినట్లు లెక్క. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ ఉంది కదండి, అది వేసేసుకుందాము. నార్మల్ రైస్తో అన్న కూడా చేసుకోవచ్చండి, మన ఇష్టం. 1.5 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. ఒకసారి రైస్ అనేది మనం మిక్స్ చేసుకుందామండి. ఇలా ఆయిల్లో రైస్ అనేది ఫ్రై చేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. కానీ ఎక్కువ మిక్స్ చేయకూడదు, మనం నానబెట్టాం కదా, బియ్యం అనేది విరిగిపోతుందండి ఎక్కువ కలిపినా కూడాను. ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం నానబెట్టాము ఒక అరగంట ముందే. నేను మొత్తం 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. 1.5 గ్లాస్ తీసుకున్నాం కదండి, సో 2.5 గ్లాసెస్ వాటర్ తీసుకుంటే సరిపోతుందండి మనకి. ఇప్పుడే మనం సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు, తక్కువ ఎక్కువ అయితే. మనం మూత పెట్టేసుకుందామండి కుక్కర్. 3 విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేద్దాం. 3 విజిల్స్ వచ్చేసినాయి అండి. మూత తీసి చూద్దాము. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర చల్లేసుకుందాము. రెడీ అయిపోయిందండి tomato rice. బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఇంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ క్విక్ అండ్ ఈజీగా చేసుకునే tomato rice రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, టైం కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ అన్నీ మీకు కూడా వస్తాయి. Thank you for watching.